Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేనైతే బాగున్నానండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ అయితే చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ మోర్ యూస్ఫుల్ వ్లాగ్తో అయితే వచ్చేసానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి శ్రీ కాణిపాకంలో ఒక గొప్ప ప్లేస్ నక్షత్రవనాన్ని మీకు చూపించబోతున్నాను. అవునండి, మీలో ఎంతమందికి తెలుసు నక్షత్రానికి తగ్గ చెట్టు ఉంటుందని? అవునండి, నిజం. ప్రతి మనిషికి ఓ నక్షత్రం, ఆ నక్షత్రంకి తగ్గ జాతకరీత్యా ఒక చెట్టు ఉంటుంది. అదే నక్షత్రవనం. ఈ నక్షత్రవనం చాలా అరుదుగా ఉంటాయండి. అందులోనూ మనకి తెలిసిన మన దగ్గరలో ఉన్న కాణిపాకంలో ఉన్న నక్షత్రవనం గురించి ఇవాల్టి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుందండి. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే వ్లాగ్స్ని చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ కాణిపాకంలో ఈ నక్షత్రవనం ఎక్కడ ఉంది అని మీరు అనుకుంటే, సో ఈ నక్షత్రవనం వచ్చేసి కాణిపాకం విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే వస్తుందండి. అండ్ ఇంకా శివాలయంలో శివుడి దర్శనం చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి వచ్చినా కూడా మనకి నక్షత్రవనం కనిపిస్తుంది. సో ఎవరికైనా తెలియకపోతే అక్కడ ఉన్న వాళ్ళనే అడగండి, వాళ్ళు చూపిస్తారు. సో ఇప్పుడు నేను శివాలయం బ్యాక్ సైడ్ నుంచి నక్షత్రవనానికి వెళ్తున్నానండి. ఇక్కడికి వెళ్ళంగానే మనకి నక్షత్రవనం అనేసి ఒక బోర్డు ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ డోర్ అండి. బ్యాక్ సైడ్ మనం ఫ్రంట్ సైడ్ నుంచి నక్షత్రవనానికి వెళ్ళాలంటే విఘ్నేశ్వర స్వామి గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని వస్తున్నప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి నక్షత్రవనం కనిపిస్తుంది. ఇదంతా గ్రీనరీగా పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా నక్షత్రవనం అనేసి ఒక బోర్డు ఉంటుంది. సో ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, ఒక పాజిటివ్ వైబ్స్తో ఉంటాయండి. సో ఇక్కడే మనకి ప్రతి నక్షత్రానికి తగ్గ ఒక చెట్టు ఉంటుంది. అసలు ఈ నక్షత్రంకి తగ్గ చెట్లను ఎందుకు నాటారో మీకు తెలుసా? సో పూర్వం మనుషులు చెట్లకి ఎక్కువగా హాని తలపెట్టే వాళ్ళంట. సో అప్పుడు ఋషులు చెట్లని ఇలానే హాని తలపెడితే చెట్లు వృద్ధి అవ్వడం కష్టం అని చెప్పేసి ఒక్కొక్క నక్షత్రం పేరుతో ఒక్కొక్క మొక్కని ప్రతిష్ఠించి పూజలు జరిపేవాళ్ళంట. సో ఈ విధంగా మనుషులు చెట్లని హాని తలపెట్టకుండా ఉంటారనే ఉద్దేశంతో ఈ నక్షత్రవనం ఒక బృందావనం ఏర్పడింది. అండ్ మీకు మీ నక్షత్ర వృక్షం గురించి గుర్తుండిపోవాలంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వీడియోని స్క్రీన్ సేవ్ అయినా చేసుకోండి, లేకపోతే టోటల్ వీడియోని సేవ్ చేసుకోండి. అది కూడా కాకపోతే జస్ట్ వీడియోని స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరి నక్షత్ర వృక్షం గుర్తుండిపోవాలి కదా. అండ్ నక్షత్ర వృక్షంకి ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మంచిది, ఆ వృక్షం ఏంటి, పూజా ఫలితం ఏంటి, ఆదిదేవుడు ఎవరు, సో టోటల్ ఓవరాల్గా 27 నక్షత్రాల గురించి ఇవాళ డీటెయిల్గా షేర్ చేస్తానండి. సో మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి తెలుసుకుందామా ఈ 27 నక్షత్ర వృక్షాల గురించి. మొదటగా మీరు చూస్తుంది పుష్యమి నక్షత్రం. వృక్షం వచ్చేసి రావి చెట్టు. ఆదిదేవత బృహస్పతి. పూజా ఫలితం సంతాన ప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య 3. అండ్ ఇక్కడ శ్లోకం కూడా ఉంటుందండి. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ శ్లోకాన్ని పఠించండి. అండ్ రావి చెట్టు వచ్చేసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ చెట్టు నుంచి వచ్చే గాలి పగటిపూట చాలా స్వచ్ఛంగా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పునర్వసు నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి వెదరు, ఆదిదేవత అదితి, పూజా ఫలితం జటిల సమస్యలను చౌక్యచక్యంగా ఎదుర్కోవడం, ప్రదక్షిణ సంఖ్య 5. అండ్ ఇక్కడ ఉన్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. ఈ నక్షత్రం వాళ్ళు ఈ వెదరు చెట్టుని చాలా అరుదుగా చూస్తూ ఉంటారు కదా, సో ఇక్కడ దర్శించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆశ్లేష నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి పొన్న లేదా బొప్పాయి చెట్టు, ఆదిదేవత సర్పము, పూజా ఫలితము దారిద్ర్య నాశనం, ప్రదక్షిణ సంఖ్య 6. అండ్ ఇక్కడ ఉన్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జపించండి. అండ్ ఇక్కడ బొప్పాయి చెట్టు అయితే ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారండి, కానీ పొన్న చెట్టు చాలా తక్కువ మంది చూసే ఉంటారు కదా, సో ఇక్కడ చూసి దర్శించుకోండి మరి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముఖ నక్షత్రం. వృక్షం వచ్చేసి మర్రి, ఆదిదేవత పితృదేవతలు, పూజా ఫలితం సర్వకార్య జయం, ప్రదక్షిణల సంఖ్య 5. అండ్ ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టును ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారండి. ప్రతి ఒక్క పల్లెటూరులో ఈ మర్రి చెట్టు అనేది ఉంటుంది కదా, సో ఇక్కడ కూడా మర్రి చెట్టు అయితే చాలా అద్భుతంగా ఉందండి, చాలా దృఢంగా కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుబ్బా నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి మోదుగ, ఆదిదేవత భగ, పూజా ఫలితం సంతాన ప్రాప్తి, ప్రదక్షిణ సంఖ్య 2. అండ్ ఇక్కడ శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. అండ్ ఇక్కడ మోదుగ చెట్టు కూడా చాలా రేర్గా చూస్తూ ఉంటారు కదా, సో మోదుగ చెట్టు అయితే ఇలా ఉంటుందండి. ఈ నక్షత్రం వాళ్ళు చూసి దర్శించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉత్తర పాల్గొని నక్షత్రం. వృక్షం వచ్చేసి జువ్వి, ఆదిదేవత ఆర్యామృడు, పూజా ఫలితం స్నేహవృద్ధి, ప్రదక్షిణ సంఖ్య 2. అండ్ ఇక్కడ శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. అండ్ జువ్వి చెట్టు కూడా చాలా రేర్గా చూస్తూ ఉంటారు కదా, సో జువ్వి చెట్టు అయితే చాలా బాగుంటుందండి. సో ఈ నక్షత్రం వాళ్ళు ఈ జువ్వి చెట్టుని చూసి దర్శించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హస్త నక్షత్రం అండి. వృక్షము నాటు మామిడి లేదా కుంకుడు, ఆదిదేవత సూర్యుడు, పూజా ఫలితం సమస్త సమస్యల నుంచి విముక్తి, ప్రదక్షిణ సంఖ్య 5. అండ్ ఇక్కడ ఉన్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జపించండి. అండ్ ఇక్కడ హస్త వాళ్ళకి నాటు మామిడి కుంకుడు కాబట్టి దగ్గరలో ఉన్న నాటు మామిడికి కుంకుడుగా చెట్టుకి వీలైనప్పుడు 5 ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఇక చిత్తా నక్షత్రం. వృక్షం బిల్వ వృక్షం, ఆదిదేవత త్విష్టాదేవత, పూజా ఫలితం లక్ష్మీప్రదం, ప్రదక్షిణ సంఖ్య 1. అండ్ ఇక చిత్తా నక్షత్రం సాక్షాత్తుగా రాజరాజేశ్వరి అమ్మవారి జన్మ నక్షత్రం కూడా అండి. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేకం కూడా జరుగుతుంది. ఇక బిల్వదళం గురించి మనకు తెలియదా చెప్పండి? సాక్షాత్తుగా శివయ్యకి ఎంతో ప్రీతికరమైన బిల్వదళం గురించి మనకి తెలియకోకుండా ఉంటుందా చెప్పండి? ఈ వృక్షం చాలా ప్రత్యేకం అండ్ ఈ నక్షత్రం కూడా చాలా ప్రత్యేకం. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వాతి నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి మద్ది వృక్షం, ఆదిదేవత వాయువు, పూజా ఫలితం విద్యాభివృద్ధి, ప్రదక్షిణ సంఖ్య 1. ఇక్కడ ఉన్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. అండ్ ఇక స్వాతి నక్షత్రం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి? సాక్షాత్తుగా లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి. ఆ రోజు ఆయనకి ఎంత ప్రత్యేక పూజలు జరుగుతాయో మనకందరికీ తెలుసు కదా. ఇక మద్ది చెట్టు విషయానికి వస్తే చెట్టు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు కూడా మంచిగా దర్శనం చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి విశాఖ నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి మొగలి, ఆదిదేవత ఇంద్రాగ్ని, పూజా ఫలితం సర్వ విఘ్న నివారణ, ప్రదక్షిణ సంఖ్య 5. ఇక ఈ శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. ఇక విశాఖ నక్షత్రం విషయానికి వస్తే నాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే మా బాబు జన్మ నక్షత్రం కూడా విశాఖ నక్షత్రం. ఇక మొగలి చెట్టు విషయానికి వస్తే ఈ చెట్టు మొదలు నుంచి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ చెట్టుకు పూజ పువ్వులు చాలా సువాసన భరితంగా ఉంటాయి. ఆ స్మెల్కి పాములు కూడా వస్తూ ఉంటాయని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా. అండ్ చెట్టు వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనురాధ నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి పొగడ, ఆదిదేవత మిత్రుడు, పూజా ఫలితం రోగహరం, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడ ఉన్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జపించండి. ఇక పొగడ చెట్టు విషయానికి వస్తే చాలా రేర్గా చూస్తూ ఉంటామండి. ఇలాంటి అరుదైన చెట్లని మనము ఎక్కడైనా చూసినప్పుడు అక్కడ మన ప్రదక్షిణ సంఖ్య 3 కాబట్టి అక్కడ మనం ప్రదక్షిణల సంఖ్య 3 చేసుకుంటే చాలా మంచిది. సో పొగడ చెట్టుని ఒకసారి క్లియర్గా చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడ్డానికి కొంచెం బిల్వపత్రం లాగే కనిపిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రం. వృక్షం వచ్చేసి కొబ్బరి చెట్టు, ఆదిదేవుడు ఇంద్రుడు, పూజా ఫలితం రాజ్యప్రాప్తి, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక కొబ్బరి చెట్టు విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి తెలుసు కదండి కొబ్బరి చెట్టు. సో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు దగ్గరలో ఉన్న కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మూల నక్షత్రం. వృక్షము తంగేడు చెట్టు, ఆదిదేవత రాక్షసుడు, పూజా ఫలితం దృష్టి దోష నివారణ, ప్రదక్షిణ సంఖ్య 8. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇంకా తంగేడు చెట్టు ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుందండి. ప్రతి ఒక్క పల్లెటూరులో ఈ తంగేడు పూల చెట్టు ఉంటుంది కదా. ఈ చెట్టుకి పచ్చ పువ్వులు కూడా పూస్తూ ఉంటాయి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు తంగేడు చెట్టును దర్శనం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండండి. అండ్ నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం. వృక్షము నిమ్మ, ఆదిదేవత గంగా ఆపోదేవత, పూజా ఫలితం శత్రుహరం, ప్రదక్షిణ సంఖ్య 2. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపించండి. ఇక నిమ్మ చెట్టు విషయానికి వస్తే మనకి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. నిమ్మ అంటే చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఆ నిమ్మ చెట్టు. సో ఇక్కడ ఉంది క్లియర్గా చూడండి. నార్మల్గా చీనీ పండు చెట్టు వేరు, నిమ్మ చెట్టు వేరు. సో ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టుకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు 2 ప్రదక్షిణలు చేసుకొని దర్శనం చేసుకుంటూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం. వృక్షము పనస, ఆదిదేవత విశ్వదేవతలు, పూజా ఫలితం ఆర్థికాభివృద్ధి, ప్రదక్షిణ సంఖ్య 4. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక పనస చెట్టు విషయానికి వస్తే చాలా బాగుంటుందండి చెట్టు. ఇక్కడ చెట్టు కొమ్మలకి పనసకాయలు కాస్తూ ఉంటాయి కదా, చాలామంది చూసే ఉంటారు. అండ్ ఇక్కడ ఉన్న చెట్టు కూడా చాలా గుబురుగా చాలా అందంగా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి శ్రవణ నక్షత్రం. వృక్షం తెల్ల జిల్లేడు, ఆదిదేవత విష్ణుమూర్తి, పూజా ఫలితం సర్వ కార్యజయము, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక తెల్ల జిల్లేడు చెట్టు విషయానికి వస్తే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. మనం రథసప్తమి రోజున కూడా ఈ తెల్ల జిల్లేడు ఆకుల్ని భుజాల పైన తలపైన పెట్టుకుని స్నానం చేస్తూ ఉంటాం కదా.
నెక్స్ట్ వచ్చేసి ధనిష్ట నక్షత్రం అండి. వృక్షం వచ్చేసి జమ్మి, ఆదిదేవత వసువులు, పూజా ఫలితం సంతానాభివృద్ధి, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక జమ్మి చెట్టు విషయానికి వస్తే చాలా అద్భుతమైన చెట్టు అండి. సాక్షాత్తుగా అమ్మవారే దసరా పండుగ రోజున జమ్మి దర్శనానికి వెళ్తారు. సో అంత అద్భుతమైన చెట్టు జమ్మి చెట్టు. నెక్స్ట్ వచ్చేసి శతభిషం నక్షత్రం. వృక్షం అరటి, ఆదిదేవత వరుణుడు, పూజా ఫలితం భృణదోషహరం, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక అరటి చెట్టు విషయానికి వస్తే మనకు అందరికీ తెలుసు కదండి అరటి చెట్టు ఎంత అందంగా ఉంటుందో. కాకపోతే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా పెద్ద అరటి చెట్టే ఉండేది ఇక్కడ. ఈ మధ్య గాలి వానకి ఆ చెట్టు పడిపోవడంతో చిన్న చిన్న అరటి పిలకలు తెచ్చి నాటారు. ఎంత క్యూట్గా ఉందో కదా ఈ అరటి పిలక. నెక్స్ట్ వచ్చేసి పూర్వభాద్ర నక్షత్రం అండి. వృక్షము మామిడి, ఆదిదేవత అజైకపాదుడు, పూజా ఫలితం వృత్తి ఉద్యోగ అభివృద్ధి, విదేశాగమన ప్రాప్తి, ప్రదక్షిణ సంఖ్య 2. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక మామిడి చెట్టు గురించి ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి. పండ్లల్లో రారాజైన మామిడి గురించి నేను స్పెషల్గా చెప్పనవసరమే లేదు కదా. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరాభాద్ర నక్షత్రం. వృక్షము వేప, ఆదిదేవత అహిర్బద్య, పూజా ఫలితం విదేశీయ విద్యాప్రాప్తి, ప్రదక్షిణ సంఖ్య 2. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక వృక్షాన్ని విషయానికి వస్తే వేప. ఇక వేప వృక్షం గురించి మనం స్పెషల్గా అస్సలే చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వేప చెట్టు గురించి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేవతి నక్షత్రం. వృక్షము విప్ప, ఆదిదేవత సూర్యుడు, పూజా ఫలితం సద్బుద్ధి, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక విప్ప చెట్టు విషయానికి వస్తే చాలా రేర్గా చూస్తూ ఉంటామండి విప్ప చెట్టుని. మనం విప్ప నూనెతో దీపం పెడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా. ఈ విప్ప చెట్టు నుంచే విప్ప నూనె చేస్తూ ఉంటారు. అండ్ చాలామంది విప్ప చెట్టు చూసి ఉండరు కదా. సో ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూడండి విప్ప చెట్టుని. అండ్ నెక్స్ట్ వచ్చేసి అశ్విని నక్షత్రం. వృక్షము ముష్టి, ఆదిదేవత అశ్విని దేవతలు, పూజా ఫలితం వృత్తి ఉద్యోగ వ్యాపార లాభం, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక ముష్టి చెట్టు విషయానికి వస్తే చాలా రేర్గా చూస్తూ ఉంటామండి. ఇలాంటి నక్షత్రవనంలోనే ఇలాంటి చెట్లను చూస్తూ ఉంటాం. ఇక్కడ ముష్టి చెట్టు చాలా చిన్నగా ఉందండి. బట్ ఇది పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. సో నెక్స్ట్ టైం నేను మళ్ళీ కాణిపాకం వెళ్ళినప్పుడు ఈ వీడియో క్లిప్పింగ్ తీసుకొని వస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి భరణి నక్షత్రం. వృక్షము ఉసిరి, ఆదిదేవత యముడు, పూజా ఫలితం రాజ్యలాభము, ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక ఉసిరి చెట్టు విషయానికి వస్తే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. చాలా వరకు మనం ఈ ఉసిరి చెట్టు చూస్తూనే ఉంటాం కదా. ఎన్నో ఆయుర్వేద గుణాలున్న ఈ ఉసిరి చెట్టు అందరికీ తెలుసు. సో ఉసిరి చెట్టు దగ్గరగా ఉన్న వాళ్ళు 3 ప్రదక్షిణలు చేసుకొని దర్శనం చేసుకుంటూ ఉండండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కృతికా నక్షత్రం. వృక్షము అత్తి, ఆదిదేవుడు అగ్నిహోత్రుడు. పూజా ఫలితం లలిత కళలు, కవిత్వం, శిల్ప, చిత్రలేఖన, పశువైద్య మొదలగు విద్యాలాభము. ప్రదక్షిణ సంఖ్య 6. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక అత్తి చెట్టు విషయానికి వస్తే ఈ చెట్టు అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. మొగలి చెట్టుకు వల్లే ఇలా డిఫరెంట్గా ఉంది. బట్ మొదలు నుంచి కూడా చెట్టు చాలా దృఢంగా, ఆకులంతా కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇలాంటి నక్షత్రవనంలోనే మనం ఇలాంటి చెట్లని చూడగలం. అండ్ నెక్స్ట్ రోహిణి నక్షత్రం. వృక్షము నేరేడు, ఆదిదేవత బ్రహ్మ, పూజా ఫలితం వ్యవసాయం, వృత్తిలో ఉద్యోగాన్నతి. ప్రదక్షిణ సంఖ్య 5. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక నేరేడు చెట్టు విషయానికి వస్తే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదండి. అందులోనూ ఈ సీజన్లో నేరేడు పండ్లు అయితే చాలా ఉంటాయండి. సో మేము చూసినప్పుడు కూడా చెట్టు నిండా కాయలతో చెట్టు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మృగశిర నక్షత్రం. వృక్షము మారేడు, ఆదిదేవత చంద్రుడు, పూజా ఫలితం అష్ట ఐశ్వర్యాభివృద్ధి. ప్రదక్షిణ సంఖ్య 3. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని జపిస్తూ ఉండండి. ఇక మారేడు చెట్టు విషయానికి వస్తే చాలా మందికి తెలుసు కదండి. ఈ మారేడు ఆకులు కూడా శివయ్యకు ఎంతో ప్రీతికరం. సో మారేడు చెట్టుకు పూజ చేసుకోవడం ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. సో మీరు కూడా ఒకసారి మారేడు చెట్టుని క్లియర్గా చూసేయండి. ఈ ఆకులన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలు. అండ్ నెక్స్ట్ ఇక ఆరుద్ర నక్షత్రం. వృక్షము చింత, ఆదిదేవత రుద్రుడు, పూజా ఫలితం ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ప్రదక్షిణ సంఖ్య 1. ఇక్కడున్న శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పఠిస్తూ ఉండండి. ఇక చింత చెట్టు విషయానికి వస్తే స్పెషల్గా చెప్పని అవసరం లేదు కదండి. సో మనకందరికీ తెలిసిన చెట్టే చింత చెట్టు. సో ఇక్కడ కూడా చింత చెట్టు అయితే చాలా బాగుందండి. కొత్త చిగుర్లతో చెట్టు అయితే ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. సో టోటల్ ఓవరాల్గా 27 నక్షత్రాల గురించి షేర్ చేశానండి. ఈ వ్లాగ్ మీకు ఎంత యూస్ఫుల్ అయిందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అంతే యూస్ఫుల్ అవుతుందండి. సో తప్పనిసరిగా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం మీరు కాణిపాకం వెళ్ళినప్పుడు విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత నక్షత్రవనంకి వెళ్ళి కూడా దర్శనం చేసుకోండి. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. సో ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది. So that's it for today. Thank you for watching.